రైట్ లేండి అన్నా.
6 మంది వ్యక్తులు పశువులు కాసుకోవటానికి పెన్నా నదిని అవతలకి వెళ్ళినారు. వీరు వెళ్ళేటప్పుడు తక్కువ లోతుగా ఉన్నది, లోకల్ కాబట్టి వీళ్ళకి దారులన్నీ తెలుస్తూ ఉంటాయి. కొంచెం ఎక్కువ నీళ్లు వదలడం వలన, అట్లానే చీకటి పడడం వలన వీళ్ళకి వాటర్ ఫ్లోటింగ్ పెరిగిపోయింది. దీంతో తిరిగి వచ్చే క్రమంలో వీళ్ళ పశువులన్నీ గేదెలన్నీ ముందు వచ్చేసినాయి. వాటిని పట్టుకుని బయట రావడానికి ప్రయత్నం చేసి విఫలం చెందారు. దగ్గరలో ఉన్న నాచుగడ్డిని పట్టుకొని ఒక మెరక ప్రాంతాన్ని చేరున్నారు. వీళ్ళు 112 కాల్ చేయడం ద్వారా మా జిల్లా హెడ్ క్వార్టర్కి రిపోర్ట్ వెళ్ళింది. ఇమీడియట్గా మాకు సమాచారం చేరదీసి మన దగ్గరలో ఉన్న ఈ ఆపరేషన్ త్వరగా కంప్లీట్ చేసి వారికి ఎవరికి ప్రాణ నష్టం జరుగుతుందని ఆదేశించడంతో ఈ గ్రామస్తుల సహకారం తీసుకొని ఈ ధర్మాకోల్ పడవలు 2 తెప్పించి, అట్లానే ట్యూబులు కూడా తెప్పించి భయపడొద్దని వాళ్ళకి జాగ్రత్తలు చెప్తూనే ఒక్కొక్కరుగా ఫస్ట్ జారిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి చెన్నైని, అలానే తర్వాత ఇద్దరు ఆడవారిని, మిగతా ముగ్గురు మగవారిని కూడా టోటల్ 6 మందిని కూడా టోటల్ 1 అవర్లోనే వాళ్ళంతా రిస్క్ ఆపరేషన్ చేసి బయటికి ఒడ్డుకు తీసుకురావడం జరిగింది. ఎవరు కూడా ఇక ముందు ముందు ఎటు పడితే అటు, ఏ పాయ పడితే ఆ పాయలో కూడా మీరు పనులకు వెళ్ళి అక్కడ ఇరుక్కొని ప్రాణాలు పోగొట్టుకోవద్దు. మీకు ఏది చిన్న ఇబ్బంది జరిగినా కూడా తప్పకుండా మా పోలీస్ శాఖ సమాచారం ఇస్తే మేము వచ్చి 100% మిమ్మల్ని కాపాడుతామని భరోసా ఇస్తున్నాం.